గీత కార్మికుల గురించి మొట్టమొదటిసారిగా ఆలోచన చేసినటువంటిది తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన గీత గుర్తి చేస్తూనే ఆనాడు ఆ రోజుల్లోనే రంపజోడవరం దగ్గర పందిరి మామిడిలో యాభై ఎకరాలు స్థలం ఇచ్చి తాటి పరిశోధన కేంద్రం పెట్టి భవిష్యత్తులో నేరా కావచ్చు తాటి ఉత్పత్తులు ఏదైతే బెల్లం కావచ్చు కలకండ కావచ్చు ఇవన్నీ కూడా ఔషధాలు ఉన్నటువంటిది దీన్ని పరిశోధన చేసి భవిష్యత్ తరాలకు అందించమని చెప్పి యాభై ఎకరాల్లో మరి తాటి పరిశోధన కేంద్రం నానాడే నందమూరి తారక రామారావు గారు పెడితే పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి ఈ ఏదైతే ఈ నీరా ఉందో కేరళ కావచ్చు తమిళనాడు రాష్ట్రాల్లో అధ్యయనం చేయమని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పంపితే ఆనాడు వాళ్ళందరూ కూడా తయారు చేసి ఒక రిపోర్ట్ తయారు చేశారు దురదృష్టవశాత్తు ఆ తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత అవి కూడా బుట్ట దాఖలైన ఈ రోజున మేము కూడా గౌడ కార్పొరేషన్ కావచ్చు శెట్టిపల్లి కార్పొరేషన్ నుంచి కూడా మేము మళ్ళీ ప్రతిపాదనలు పెట్టాం మా బీసీ మంత్రి కానివ్వండి మా ఎక్సైజ్ శాఖ మాచ్యులు కానివ్వండి మరల ఈ యొక్క నేరాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పి కృత నిశ్చయంతో మానగాని సత్యప్రసాద్ గారు కానివ్వండి దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఈ కార్యక్రమాన్ని కూడా మేము రోజున నేరా కావచ్చు తాటి బెల్లం ఉత్పత్తులు కావచ్చు ఇవన్నీ కూడా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం